Friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? మీ అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. సో భోగి పండుగ అంటేనే చేదు కంపల్సరీగా ఉంటుంది. సో ఇంకా మార్నింగ్ లేచి చేదైతే తాగుతారు. చేదుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందు రోజే ఇచ్చేస్తారనమాట విలేజ్లో. సో ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికైతే మార్నింగ్ 5:30కి అలాగ లేచి వెళ్ళాము. ఇంకా మా పిన్ని ఆల్రెడీ దండలు అయితే కుట్టేసి ఉంచేసింది అనమాట. సో ఇంకా మా చిన్న పాప అయితే పడుకుంది, చిన్నది కదా. సో దాన్ని అయితే లేపకుండా ఇంకా మేమైతే ముగ్గురిని తీసుకొని వెళ్ళాము. మనిషికి ఒక దండ లెక్క అనమాట. సో ఇంకా అందులో వేయించేసి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు మా పిల్లలు. సో నార్మల్గా అయితే చిన్నప్పుడు ఇంకా వాళ్ళకి అంత తెలియదు కాబట్టి మేము కూడా లేచి తీసుకొని వెళ్ళే వాళ్ళం కాదు. బట్ ఇప్పుడైతే వాళ్ళకి కొంచెం పెద్ద అవుతున్నారు, వాళ్ళకి తెలియాలి కదా. సో అందుకోసం అని చెప్పి ఇంకా భోగి మంట దగ్గరికి అయితే తీసుకొని వచ్చేసాము. సో ఇంకా వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్, వీడియోస్ కామన్ కదా. సో ఇంకా అలా మార్నింగ్ అయితే అయిపోతూ ఉందన్నమాట. అది డైలీ రాసుకున్న నలుగు కన్నా ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు నలుగు రాసుకుంటే అదేదో తెలియని గ్లో అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో ఇంకా మా ఇంట్లో మేమందరం కూడా భోగి రోజు కంపల్సరీగా నలుగు అయితే పెట్టుకుంటాం. సో చిన్న పెద్ద అంత తేడా లేకుండా అందరం కూడా చక్కగా నలుగు రాసుకొని ఇంకా తలస్నానం చేసుకొని ఇంకా రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో ఇంకా వీడియో క్యాప్చర్ చేస్తుంటే అటు నుంచి అటు పరుగులు అయితే తీస్తూ ఉన్నారనమాట. సో ఇంకా అలా స్నానాలు చేసుకొని ఇంకా కిందకైతే దిగినప్పటికీ అమ్మమ్మ చాలా బిజీగా ఉంది. మా అత్తకి ఏం కావాలన్నా కూడా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసి నీట్గా ఇచ్చేస్తూ ఉంటుంది. సో ఇంకా ఫాస్ట్గా అయితే స్నానం చేసేసి మా సిస్టర్ అయితే దిగిపోయి ఇంకా వడలు అయితే వేస్తుంది, మా అత్తకి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇంకా ఫైనల్గా ఒక పక్క పెరుగు వడ అయితే చేసేసారు. ఇంకా నార్మల్ వడ వేయాలి అంటే సో ఇంకా నేనైతే కొంచెం వడలు అయితే చేస్తున్నాను. ఇంకా మా మాలతి రెడీ అయ్యి వచ్చే లోపల ఈ వడలు వేద్దాము అన్నట్టు ఇంకా వడలు వేస్తున్నాను అనమాట. సో ఇంకా వడలు వేసిన తర్వాత ఇప్పుడైతే మేమందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో ఇంట్లో పూజలు అన్నీ కంపల్సరీగా అయిపోతూ ఉంటాయి కాబట్టి సో ఇంకా ఆ వరకు అయితే ఇంకా పూజలు అయితే ఇబ్బంది ఉండదు. సో ఇంకా మేమైతే రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో ఇంకా మీరైతే కనిపెట్టారా, నేను మా మాలతి మ్యాచింగ్ వేసుకున్నాం. సో ఇంకా అక్కడే స్టిచ్చింగ్ చేసి తీసుకొని వచ్చేసాం అనమాట. సో ఇంకా ఫైనల్గా టెంపుల్కి వెళ్ళి చక్కగా దేవుడి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అని మా ఇంట్లో వాళ్ళకి తెలుసు, మేము వెళ్ళాము అంటే ఫొటోస్ వీడియోస్ ఖచ్చితంగా ఉంటాయని. ఇంకా అలా కామన్గా అంటూ ఉంటారు, మన పని మందే వాళ్ళ పని వాళ్ళదే. సో ఇంకా అలాగా ఫొటోస్ తీసుకొని ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు విలేజ్లోనే ఉంటారు. సో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. సో ఇంకా వెళ్ళి అలా కాసేపు అక్కడ టైం పాస్ చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నార్మల్గా ఉంటుందా, మా బావగారు అయితే పిల్లలందరితోని ఆటలు అయితే ఆడిపిస్తూ ఉన్నాడు. సో ఇంకా అస్సలు నార్మల్ హడావుడి ఉండదు పిల్లలతో. వర్షి.
देखिए भाई साहब, देखिए।
ఇంకా ఫైనల్గా పిల్లలతో అయితే ఈ విధంగా ఆడుకుంటున్నాడు. ఇంకా మా చిన్నదైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. సో ఇంకా వాళ్ళ మాలతమ్మ అయితే ముగ్గురికి ఒకలాంటి డ్రెస్సులే తీసుకొచ్చింది. దానికి ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్స్ కూడా వచ్చాయి. సో ఇంకా అలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అందరం కలిసి హ్యాపీగా పెరుగువడ అయితే తినేస్తూ ఉన్నాము. సో ఇంకా తినేసిన తర్వాత ఇంకా కామన్గా సామాన్లు ఉంటాయి కదా, సో ఇంకా అవన్నీ మా అత్త అయితే చూసుకుంటుంది. సో ఇంకా ఈ లోపల బయట ఏం జరుగుతుందా అని చెప్పేసి ఒకసారి ఒక లుక్ వేసేద్దామని అలా బయటకైతే వచ్చేసాను. సో ఇంకా వచ్చిన తర్వాత ఈరోజు మా విలేజ్లో సంక్రాంతి సంబరాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇంకా భోగి రోజు రంగవల్లులు, అలాగే గేమ్స్ పోటీలు ఇలాంటివన్నీ ఉంటాయి. సో అందుకోసం అని చెప్పి ఇంకా యూత్ అందరూ కూడాను ఒక దగ్గరే ఉంటారు. ఇలాంటివన్నీ చేసినప్పుడు ఒకరి వల్ల ఏది సాధ్యం కాదు, అందరూ కలిస్తేనే కదా. సో ఇంకా అలాగా ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి లుక్ వేసేద్దామని నేను కూడా వెళ్ళిపోయాను. సో ఇంకా వెళ్ళిన తర్వాత కలర్స్ అన్నీ కూడాను ఒక కవర్లో అయితే పెట్టి అన్నీ ఒక 8 వరకు కలర్స్ అయితే వేస్తున్నారు అనమాట. సో మనం ఎప్పుడైతే రంగోలీ వేస్తామో, సో కలర్స్ సరిపోలేదు అంటే కనుక వాళ్ళు మనం రంగోలీ వేసినంత టైం అంతా తిరుగుతూనే ఉంటారు. తిరిగి మనకి కావాలి అంటే కలర్స్ అయితే ఇస్తూ ఉంటారు అనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే ఈ విధంగా అంతా బ్యానర్స్ పెట్టడం, స్టేజ్ అంతా కూడాను ఒక విధంగా అయితే తీసుకొని వస్తారు. సో ఇదంతా కష్టపడిందంతా కూడాను అందరూ కలిసి యూత్ అంతా కూడాను 4 ఇయర్స్ నుంచి సేమ్ ఇలాగే సంక్రాంతి సంబరాలు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నారు. వీళ్ళు మాత్రమే కాదు, ఇంకా చాలా మంది మా విలేజ్లో అయితే ఉన్నారు యూత్. సో వాళ్ళందరూ కూడా క్యాప్చర్ చేయాలంటే మనం వచ్చిన టైంకి ఎవరైతే ఉంటారో వాళ్ళనైతే క్యాప్చర్ చేస్తాను కదా. సో ఇంకా ఇది నా ఛానల్ కాబట్టి ఇంకా నేను అలాగా వ్లాగ్ చేసుకుందామని వెళ్ళినప్పుడు నాకు కనిపించిన వాళ్ళందరినీ కూడా ఈ విధంగా క్యాప్చర్ చేశాను. సో ఇంతకీ ఈవినింగ్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది, ఫుల్ లైటింగ్స్, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఫుల్ డీజే, నెక్స్ట్ ఇంకా గేమ్స్, ఇంకా రంగవల్లులు, ఇంకా మామూలు బిజీగా ఉండదన్నమాట. సో ఇంకా కాసేపు వాళ్ళతో అయితే స్పెండ్ చేశాను టైము. ఇంకా అలాగే కొంచెం గుర్తుగా ఉంటుందని చెప్పి ఇంకా మా బ్రదర్స్తో అయితే ఒక ఫోటో అయితే తీసుకున్నాను. సో ఇంకా అలాగే ఇంటికైతే వచ్చేసాను. కామన్గా పనులు అయితే అస్సలు ఎంత చేసినా తరగవు. సో ఇంకా వాషింగ్ మిషన్ వేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటాము. ఎంత చేసినా కూడా తరగవు. ఇంకా వంట సెక్షన్కి వస్తే ఇంకా మా అత్త చూసుకుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ ఆరబెట్టేసి ఇంకా కిందకి వెళ్ళినప్పటికీ మా అత్త వంట బిజీలో ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ అందరి కోసం అని చెప్పేసి ఎగ్స్ కర్రీ అలాగే రసం రైస్ పెట్టేసింది. సో ఇంకా మా పిన్ని వాళ్ళు అరిసెలు చేస్తున్నాము రండి అంటే ఇంకా అక్కడికైతే వెళ్ళాము. సో అత్తగారింటికి మా పిన్ని గారింటికి అస్సలు పెద్ద డిస్టెన్స్ అయితే ఉండదు, జస్ట్ 100 మీటర్స్ కూడా ఉండదేమో. సో ఇంకా అలాగా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఈ బెల్లం పాకం అయితే వచ్చేసింది. ఇంకా పిండిని వేయడం అయితే స్టార్ట్ చేసేసాం. ఈ పిండి వేసినప్పుడు ఏంటంటే కొంచెం ఎనర్జీ యూస్ చేసి బాగా కలపాలి, లేదు అంటే ఉండలు కట్టేసి అంత పర్ఫెక్ట్గా అయితే అరిసెలు రావన్నమాట, చాలా ఇబ్బంది పడుతుంది. అరిసెలు చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. సో ఇంకా మా పిన్ని ఒక పక్క వేస్తుంది. ఇంకా అలాగా మేమైతే ఇంకా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఈ విధంగా అయితే కలుపుతూ ఉన్నాము.
సో నాకైతే చాలా వీడియోస్ పిచ్చి కదా. సో ఇంకా వెళ్ళిన తర్వాత ఒకటే కలుపుతానంటే ఇంకా పొగ అంతా నా కళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. బట్ వీడియో కోసం అయితే ఎలా అయినా కలపాలి అని చెప్పేసి చాలా దీనిగా కలిపేస్తూ ఉన్నాను అనమాట. సో దీనికైతే చాలా ఎనర్జీ యూస్ చేసి కలిపిన తర్వాత ఇంకా అరిసెలు అయితే వేయడం స్టార్ట్ చేసాము. అరిసెలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ప్రతి ఇయర్ కూడా సంక్రాంతి అంటేనే ఇంకా అరిసెలు, ఇంకా జంతికలు ఇలాంటివన్నీ కూడాను విలేజ్లో అయితే కంపల్సరీగా చేసుకుంటూ ఉంటారు. సో ఇంకా మాకైతే ఇలాగ ప్లేస్ ఉండదు కదా, సో ఇక్కడికి వచ్చేసి ఈ విధంగా ఫోటో పోజులు అయితే ఇస్తూ ఉంటాం అనమాట. సో ఫైనల్గా అరిసెలు కంప్లీట్ అయిన టైంకి మాకు రంగవల్లుల టైం అయిపోయింది. సో అలా డైరెక్ట్గా అయితే అక్కడికి వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే బ్లాక్లు అయితే మనం చీటీ తీస్తే మనకి ఏ బ్లాక్ వస్తే ఆ బ్లాక్కి వెళ్ళిపోవడమే. సో ఇంకా మాకైతే ఎప్పుడు కూడాను ఒక్కసారి కూడా మంచి బ్లాక్ రాదు. సో ఇలాంటి కన్నాలువి ఇలాంటివే వస్తాయి అన్నమాట. సో నేనైతే ఈ విధంగా చిన్న సింపుల్ డిజైన్ అయితే వేసేస్తున్నాను. సో ఇంకా మా మాలతి అయితే రంగోలీ వేసేస్తుంది. సో వేసిన తర్వాత గిఫ్ట్ రావడం రాకపోవడం అనేది ఇంకా మన చేతుల్లో ఉండదు. సో ఇంకా మెయిన్గా అయితే మేము అంతా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము ఎంజాయ్ చేయడానికి. సో ఇంకా మా పిల్లలకైతే ఒక బ్లాక్ ఇచ్చేసాము, పిచ్చ పిచ్చగా ఆడుకుంటున్నారు. సో ఇంకా మా మాలతి తీసుకొచ్చిన డ్రెస్సులు అయితే ముగ్గురు కూడాను షేపులు లేకుండా చేసేసారు, అంత వరస్ట్గా. సో ఇంకా మా ముగ్గు ఎలా ఉంది? సో ఇంకా చాలా బాగుంది కదా. సో ఇంకా ఎవరి ముగ్గు వాళ్ళు వేసిన తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోవాలి. సో ఇంకా మా వాళ్ళు అయితే అసలు ముందుగానే జడ్జ్ చేసేస్తున్నారు, ఇంకా మా ముగ్గు అలా ఇలా అని చెప్పేసి. సో ఇంకా మా మాలతికి నాకు అందరూ మా విలేజ్లో తెలిసిన వాళ్ళే కాబట్టి ఇంకా చిన్నప్పటి నుంచి వాళ్ళు చూస్తున్నారు కదా. సో ఇంకా మా ముగ్గు ఎలాంటి కమెంట్స్ అయితే అందుకుందో చూడండి. అలాగే లాస్ట్ వరకు కూడా వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి, చాలా చాలా బాగుంటుంది.
ఏంటి ఇది? నేనే వేసాను. ఇగో మీరు వచ్చారా? మీరు ఎప్పుడు ఇలాగే అంటారే, మీరు ఎప్పుడు ఇలాగే అంటారే.
మేము అంత కష్టపడ్డాం.
ఫోటో కావాలా మీకు? వేయను అనుకున్నా. అనుకున్నారా? 10 రూపాయలు.
అదే రూపాయలు కడితేనే.
వద్దటే మా ముగ్గే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బాయ్ కాదు, హాయ్. Hi, happy Bhogi. వెళ్ళు. ఇట్రా, ఇట్రా.
సరే అక్క, ముగ్గని చెప్పు.
ప్రశాంతి లాస్ట్ నుంచి ఫస్టా? ఓసే చెప్పరా, నీటు చెప్పు.
సౌజీకి మాలకి ఫస్ట్ ప్రైజ్ వచ్చే అవకాశం ఉంది. రెడీగా మాల తల్లాడ సౌజీ వాళ్ళ అమ్మ తయారు చేస్తున్నారు.
చూసారు కదా, చాలా కామెంట్సే వచ్చాయి మా ముగ్గుకి. ఇంకా చాలా మంది చేసినవి ఇంకా మేమైతే వీడియో తీయలేకపోయాము. సో ఇంకా అలాగా జడ్జిలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో మార్క్స్ అయితే వేస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఒకసారి యాడ్ చేసి ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వస్తాయో సో వాళ్ళకి మాత్రమే ఇంకా గిఫ్ట్ అయితే నిర్ణయించి ఇస్తారనమాట. సో ఇంకా అలాగా ఒక్కొక్కరు అలా చెక్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో మమ్మల్ని ఎవరిని కూడాను ఆ ముగ్గు దగ్గర అయితే ఉంచరు. సో ఇంకా అలాగా కూడా ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే ఈ లోపల గేమ్స్, నెక్స్ట్ ఎవరైతే గెస్ట్లు వస్తారో వాళ్ళైతే కొంచెం స్పీచ్ ఇవ్వడం, నెక్స్ట్ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇంకా డాన్స్లు వేయడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి.
ఇప్పుడు వెస్టర్న్ డాన్స్ చేయడానికి పిల్లలు స్టేజ్ పైకి రావాలి. అమ్మా ఈ మైక్ సెట్ దగ్గర
చాలా దూరం నుంచి ప్రయాణం చేసి ఈ యొక్క సంక్రాంతి
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
ఎన్నెన్నో నన్ను నడిపిన దారులెన్నెన్నో నా గురుతులనిచ్చినదే.
ఫీలింగ్ అంటే ఒకటి బాటిల్స్ పెడతారు, చిన్న టీ కప్తో వచ్చి ఆ బాటిల్ ఫిల్ చేయాలి వాటర్తో. కేటగిరీస్ ఉంటాయి, ఒకటి చిన్న పిల్లలకి, ఇంకొకటి పెద్దవాళ్ళకి అనమాట. 10th class వరకు చిన్నపిల్లలే, 10th తర్వాత ఉన్న వాళ్ళందరూ కూడాను పెద్దలతో కలిసి ఆడండి. మెచ్చి అందరూ కూడా మనకు 2100 రూపాయలు ఇచ్చారనమాట. దీనికి మోహన్ మేషారు, మన గంగు మోహన్ మేషారు 1000 రూపాయలు కలిపేసి 3100 రూపాయలు మన సంక్రాంతి సంబరాల కోసం ఆయన ఇవ్వడం జరిగింది అనమాట. చిన్నపిల్లలు ఓకే.
అంటే అందరికీ 2-3 రౌండ్లు ఉంటాయి. పిల్లలందరూ ఆడిన వరకు రౌండ్లు అవుతూనే ఉంటాయి.
ఓకే, స్టార్ట్. ఎవరు తోసుకోవద్దు, సరదాగా ఆడుతున్న గేమ్ ఇది. ఇందులో గోల్డ్ మెడల్
విజయ్ మౌలిక్ కిరణ్.
తోసుకోవద్దు అంటాను, అందుకే పరిగెట్టండి, పర్లేదు, సరదాగా ఆడుతున్న గేమ్ ఇది. లేడీస్ ఎలా పరిగెడతారు, లేదు చీరలతో ఎలా పరిగెడతారు? మనం ఎలా ఆడతాం? ఒక అరగంట వరకు పాట ఆపుకో, చెప్తాను వీళ్ళకి. సాంగ్ బాగాలేదు రాజా. Okay, next. ఆ స్పీడ్ కొంచెం పరిగి మరీ అసలు ఏడు అసలు దారుణంగా ఉంది అసలు. ఏదో గేమ్లో లేదు ఇది, ఏదో పేరెంట్ ఆఫ్ సూప్కి వెళ్ళేది ఉంది అసలు, ఎవరు పరిగెత్తలేదు అసలు. పోయి చీర ఉంది, ఎవరు తోసుకో. Okay, start. Okay, కుర్చీ. ఓకే. అయ్యా బాబోయ్, తయారైంది అయ్యా, ఇద్దరు తోడుకోడలకి తయారైంది పోటీ. ఎంకరేజ్మెంట్ గా తీసుకోవాలంటే సీరియస్ గా కాదు, సరదా అంతే. ఎవరు లెవెన్ పట్టుకోకూడదు, ఆ లైన్ టచ్ చేయాలా. ఆ సైడ్కి వచ్చే పడిపోయిన వాళ్ళు సైడ్కి వచ్చింది, ఎవరికి డిస్టర్బెన్స్ చేయకండి. ఎంతమంది? మీ నలుగురా?
నీరజ, నీరజ ఇద్దరు ఉండు ఏంటంటే వారుదా? ఓకే.
అయితే 2 నిమిషాల టైమింగ్ లో ఎవరైతే ఎక్కువ
ఎన్ని ప్యాకెట్లు ఉంటే అన్ని. ఎవరైతే ఎక్కువ ఫిల్ చేస్తే వాళ్ళే. ఒకటే 6 ఒకటే.
ఇప్పుడు వస్తుంది చూడు ఇది మళ్ళీ.
6లో ఎవరు టాప్ ఉంటే వాళ్ళే. సారీ, 1 minute time. Short వెళ్ళాలి. గాబరా పడద్దు, స్లోగా పోస్తేనే ఫిల్ అవుతుంది. మీరు ఎంత చక్కగా అక్కడ ఏది టాప్ ఉందో చూడండి. ప్లేస్ లో వాళ్ళు ఉండాలా? ఓకే,
జాగ్రత్తగా.
స్లోగా ఎవరైతే చక్కగా ఎవరు బాటిల్ వాళ్ళే చూసుకోండి. బకెట్లు మారిపోతాయి. వెనక్కి తగ్గు. ఆ కింద ఛాన్స్ ఉంది బాగా. అది
ఇది ఫైనల్ మ్యాచ్. ఓన్లీ యూత్ మాత్రమే.
తినేసి వచ్చేద్దాం సౌజీ.
రాఘవేంద్ర వద్దకి చేరుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
కడురమ్యంగా ఈ ప్రదర్శన విజయవంతం చేశారు కాబట్టి అలాగే బహుమతుల ప్రదానం కూడా ఇప్పుడే అయిపోవాలని.
కార్యక్రమం ఎంత చక్కగా చాలా చాలా ఎవరైతే ఈ రంగవల్లిక పోటీలు నెక్స్ట్ ఈ గేమ్స్ లో పాల్గొన్నారో అందరూ కూడా ఇక్కడికి ఉన్నట్టు అందరూ మీదకి వచ్చండి. పర్లేదు అందరూ. ఓకే ఓకే, అవి చూడండి వైర్లు గట్రా ఉన్నాయి. అయ్యా అటు ఇటు తిరిగి మా మీదకి వస్తాయి చూసుకో. అది అది చెప్పాను కదా, ఆపండి. ఈ పక్కన వేసుకోండి మీరు.
Moyil Teja, Tej Babu. Third prize. Third prize T Padma. Bottle filling game లో విన్నర్స్ ఇందులో థర్డ్ ప్రైజ్ కే శర్మి.
చూసారు కదా, ఇప్పటి వరకు మేము ఆడిన గేమ్స్కి అయితే మాకు గిఫ్ట్లు అయితే ఇచ్చేశారు. తరువాత నెక్స్ట్ ఎవరైతే ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కూడా గిఫ్ట్లు అయితే ఇస్తారనమాట, బాక్సులు ప్రతి ఇయర్ కూడాను. అలాగే 1 to 5 members వరకు అయితే ఇంకా ప్రెషర్ కుక్కర్ కానీ, నాన్ స్టిక్ ప్యాన్ కానీ, అలాగే గ్రైండర్ కానీ ఇలాంటివి మంచి మంచి గిఫ్ట్లు అయితే 1 to 5 members వరకు ఇస్తారు. అలాగే ఈసారి కొంచెం కొత్తగా మరికొంతమంది నెక్స్ట్ ఇయర్ ముందుకు రావాలని చెప్పేసి 5 నుంచి 10 మెంబర్స్ వరకు ఎవరైతే బాగా వేశారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడాను 500 రూపీస్ అయితే ఇచ్చారనమాట. సో అలా మా విలేజ్లో అయితే భోగి రోజు ఇంత మంచిగా ఎంజాయ్ చేసాము. సో మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాకీ 7 గిఫ్ట్లు ఉన్నాయి. శ్రీలేఖ, గంగు గౌతమి, ఎన్ సుశీల, బి వనజ, భట్న అరుణ. తొందరగా రావాలి. బమిరి లక్ష్మి.